అందరికీ నమస్కారం. వైసీపీ నేత పోతిన మహేష్ గారు మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నారు. ఏమిటి ఉప ముఖ్యమంత్రి కేవలం ఒక్కరికే ఇచ్చారు? ఇదివరకు వైసీపీలో 5-6 మందికి ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు. ఈసారి కేవలం కాపు సామాజిక వర్గానికి సంబంధించిన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే ఉప ముఖ్యమంత్రి పదవినిచ్చారు. మిగతా వారు ఏమయ్యారు అని అడుగుతున్నారు. దానికి నేను చెప్పేది ఏంటంటే, సార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రస్తుతం చిన్న రాష్ట్రం. దానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్, అలాగే ఈ పరిశ్రమలు, ఇవన్నీ కూడా మొదటగా ఈ ఆంధ్రప్రదేశ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది చాలా ముఖ్యం. దీనికి ఇంచుమించు ఒక 10 సంవత్సరాల టైం పడుతుంది. అది అయిన తర్వాత, ఆ తర్వాత ఇక కుల రాజకీయాలు, సామాజిక రాజకీయాలు అప్పుడు చేసుకోవచ్చు. ప్రస్తుతం ఎక్కడా కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చి ఇప్పటికీ 10 సంవత్సరాలు దాటిపోయినప్పటికీ కూడా మనకి ఇప్పటికీ కూడా క్యాపిటల్ లేకుండా పోయింది. ఇది చాలా దుర్మార్గం. కాబట్టి ఇప్పుడున్న నేతలు సామాజికానికంటే కూడా ఆర్థికంగా ఏ రకంగా డెవలప్ అవ్వాలి, ఆంధ్రప్రదేశ్ ఇప్పుడున్న ఈ భారతదేశ రాష్ట్రాలతో ఏ రకంగా పోటీ పడాలి, దాని మీద ఫోకస్ చేయాలి. కానీ కేవలం స్వార్థ రాజకీయాల మీద ఫోకస్ చేయడం అన్నది ఇప్పుడున్న పరిస్థితుల్లో అది మంచిది కాదు. సో ఈ విషయం మీకు తెలుసుకుంటారని అనుకుంటూ జై భారత్, జై హింద్.